Prime9 న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి, స్టాఫ్ రిపోర్టర్లకు, కెమెరామెన్లకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలుతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ఈ ఛానల్ సిబ్బందికి, యాజమాన్యానికి మంచి జరగాలని, మీరు మంచి వార్తలతో ఇంకా పేరు తెచ్చుకోవాలని, ఈ సంవత్సరం యాజమాన్యానికి, సిబ్బందికి జీవితాల్లో సంతోషాన్ని నింపాలని, అలాగే ఈ ఛానల్ ప్రేక్షకులు కూడా ఆదరించాలని, ఎందుకంటే న్యూస్ను నిరంతరం తీసుకొచ్చే ఛానల్గా స్వచ్ఛమైన న్యూస్ని తీసుకొచ్చి నిజాలను బయటపెడుతూ ధర్మాన్ని కాపాడుతున్న ఈ ఛానల్ ఎదగాలని కోరుకుంటూ మీ సుందర్రాజ్, ఫార్మర్ కూడా చైర్మన్.